ఈరోజు మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రస్తుతం రైతులకు సమస్యగా మారిన యూరియా సప్లై విషయంలో నిన్నటి నుంచి దాన్ని మానిటర్ చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన యూరియాను బీజేపీ గవర్నమెంట్ దగ్గర రిప్రజెంట్ చేసి వాళ్ళను ఒప్పించి మన పార్లమెంట్ సభ్యుడు మల్లురవి గారు, మిగతా పార్లమెంట్ సభ్యులందరూ రాష్ట్ర ప్రభుత్వ మంత్రుల సహకారంతో నిన్న అరవై నాలుగు వేల మెట్రిక్ టన్నుల యూరియా అదనంగా ఈరోజు మనకు పర్మిషన్ ఇచ్చిందని చెప్పి కూడా ఎంపీ గారు ఫోన్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా ఉన్న పరిస్థితులలో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మేము మానిటర్ చేస్తున్నాము. తర్వాత ఏ సొసైటీలో అయితే ఎక్కడైతే ఈ రోజు వరకు ఒకవేళ ఇబ్బంది ఉంది అంటే ఆ సొసైటీకి ఇమ్మీడియట్గా యూరియా పంపించడం, అది డీసీసీబీ చైర్మన్గా మా పిఎస్సిఎస్ చైర్మన్లు అందరూ కూడా దాదాపు నూట ఐదు సొసైటీలు ఉన్నాయి మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో. నూట ఐదు మంది సొసైటీలకు, తర్వాత ఆగ్రో సెంటర్లు, ఆకా సెంటర్లు, ప్రైవేట్ డీలర్స్ కూడా వచ్చిన కోటాలో సిక్స్టీ పర్సెంట్ పిఎస్సిఎస్లకు ఇస్తే ఫార్టీ పర్సెంట్ ప్రైవేట్ డీలర్లకు ఇస్తున్నారు. ఇది యూరియా ప్రైవేట్ డీలర్ల దగ్గర కొంత ధర ఎక్కువ ఉందనే ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ వాళ్ళ ప్రాఫిట్ చూసుకొని వాళ్ళు మూడు వందలు మూడు వందల ఇరవైకి అమ్ముతున్నారు. మేమేమో గవర్నమెంట్ నుంచి మాకు వచ్చే పరిస్థితి కాబట్టి రెండు వందల అరవై అరవై ఐదు రూపాయలకే మాకు డిస్టెన్స్ని బట్టి సొసైటీలు అమ్ముతారు. కాబట్టి ఈ సొసైటీల దగ్గర ఎక్కువ గుమిగూడడానికి, ఎక్కువ రావడానికి కారణాలు ఇవే. అందుకోసం ఈ రేట్ తక్కువ ఉందనే ఉద్దేశంతో ప్రతి రైతు మా దగ్గరకు వస్తున్నారు. మా దగ్గర అయిపోయిన తర్వాతనే డీలర్ల దగ్గరకు పోతున్నారు. అంటే మా దగ్గర అయిపోకుండా ఆపగలుగుతున్నాం కాబట్టి డీలర్లకు కూడా ఇబ్బంది లేకుండా పోతుంది. సరిపోయిన యూరియా సప్లై అవుతుంది. దాని మీద రైతులు ఎక్కడ అపోహపడాల్సిన పని లేదు. మా చైర్మన్లు, మా దగ్గర సొసైటీలో పనిచేసే సిబ్బంది కూడా నిన్నటి నుంచి ప్రతిరోజు మానిటర్ చేసుకుంటూ వాళ్ళని పని చేపిస్తున్నాము. రైతులకు ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిది. మా డీసీసీబీ చైర్మన్గా, మా పిఎస్సిఎస్ చైర్మన్లు అందరినీ కూడా బాధ్యత తీసుకొని మేము పనిచేస్తాము. ఈ అరవై నాలుగు వేల మెట్రిక్ టన్నుల కంటే ముందు ఈ రోజు రేపు రెండు రోజులలో మనకు నాలుగు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నులు మన మహబూబ్నగర్ జిల్లాకు వస్తుంది. జడ్చర్లకు పదహారు పద్దెనిమిది వందలు, గద్వాలకు రెండు వేల ఆరు వందల మెట్రిక్ టన్నుల యూరియా రాబోతుంది. కాబట్టి ఈ వారం పది రోజులలో ఆ యూరియా సమస్య కూడా సాధ్యమైనంత వరకు సాల్వ్ చేస్తాము. నిన్ననే ఆత్మకూరులో ఇష్యూ అయిందని చెప్పి ఎన్టీవీ న్యూస్లలో లైవ్లలో వచ్చింది కాబట్టి దాన్ని ఈరోజు మళ్ళీ వెయ్యి తొమ్మిది వందల బ్యాగులు ఈరోజు ఆత్మకూరు పంపించడం జరిగింది. ప్రతి సొసైటీలో ఎక్కడ లేదు అంటే అక్కడికి పంపిస్తున్నాము కాబట్టి రైతులు ఎక్కడ అధైర్యపడవద్దు, తొందరపడవద్దు. ఎందుకంటే యూరియా దొరకదో ఏమో అని రోజు వాళ్ళు లైన్ కట్టడానికి స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ రైతులు కూడా ఆలోచన చేయాలంటే పెద్ద రైతులు ఉన్నారు, ఒకరు పది ఎకరాలు ఇరవై ఎకరాలు నాటిన రైతులు ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు రోజు రెండు సంచులు మూడు సంచులు నాలుగు సంచుల కంటే ఎక్కువ ఇయ్యలేకపోతున్నారు. కాబట్టి అదే రైతు ఈ రోజు నాలుగు సంచులు, రేపు నాలుగు సంచులు, ఎనిమిది అంటే ఐదు రోజులు కౌంట్ చేస్తున్నాడు కాబట్టి ఆ రకం కూడా కొంత ఇబ్బంది అవుతుంది. ఇంకోటి రైతులను నేను కోరేది ఏంటంటే, మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేసుకునేటప్పుడు మీ చెప్పులు బయట ఇడిచిపోవడం వల్ల మిగతా కొంతమంది నాయకులందరూ ఆ చెప్పులు లైన్లో పెట్టి ప్రభుత్వాన్ని బదనాలు లేపుతున్నారు. మీ చెప్పులు మీ దగ్గరే భద్రంగా పెట్టుకొని మీరు రెండు నిమిషాలు టైం అయినా కేర్ చేయండి, ఖచ్చితంగా యూరియా సప్లై చేస్తామని రైతులను నేను కోరుతున్నాను.